నిర్తనల గ్రంథము నూట రెండవ అధ్యాయము ఇహోవా నా ప్రార్థన ఆలకింపు నా మొర్ర నీ వద్దకు చేరనిమ్ము నా కష్టదినమున నాకు విముఖుడవై ఉండకుము నాకు చెవియొక్కుము నేను మొరలిడు నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము పొగ ఎగిరిపోవునట్లుగా నా దినములు తరిగిపోవుచున్నవి పొయ్యిలోనిది కాలిపోయినట్లు నా ఎముకలు కాలిపోయి ఉన్నవి ఎండదెబ్బకు వాడిన గడ్డి వలె నా హృదయము వాడిపోయి ఉన్నది భోజనము చేయుటకే నేను మరచిపోవుచున్నాను నా మూల్గుల శబ్దము వలన నా ఎముకలు నా దేహమునకు అంటుకొని పోయినవి నేను అడవిలోని గూడబాతును పోలియున్నాను పాడైన స్థలములలోని పగిడి వలెనున్నాను రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగా నున్న పిచ్చుకవలెనున్నాను దినమెల్లా నా శత్రువులు నన్ను నిందించుచున్నారు నా మీద వెర్రి కోపము గలవారు నా పేరు చెప్పి శపింతురు నీ కోపాగ్ని బట్టియు నీ ఆగ్రహమును బట్టియు బూడిదను ఆహారముగా భుజించుచున్నాను నా పానీయముతో కన్నీళ్లు కలుపుకొనుచున్నాను నీవు నన్ను పైకెత్తి పారవేసియున్నావు నా దినములు సాగిపోయిన నీడను పోలియున్నవి గడ్డివలే నేను వాడియున్నాను యహోవా నీవు నిత్యము సింహాసనాసీనుడవు నీ నామస్మరణ తరతరములుండును నీవు లేచి సియోనును కరుణించదవు దానిమీద దయచూపుటకు కాలము వచ్చెను కాలమే వచ్చెను దాని రాళ్లు నీ సేవకులకు ప్రియములు వారు దాని మంటిని కనికరించుదురు అప్పుడు అన్యజనులు ఎహోవా నామమునకును భూరాజులందరూ నీ మహిమకును భయపడెదరు ఏలయనగా ఎహోవా సియోనును కట్టి ఉన్నాడు ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయను ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు ఎహోవాను సేవించుటకై జనములను రాజ్యములును కూర్చబడినప్పుడు మనుష్యులు సియోనులో ఎహోవా ఘనతను ఎరుషలేములో ఆయన స్తోత్రమును ప్రకటించునట్లు చెరసాలలో ఉన్నవారి మూల్గులను వినుటకును చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధాలయము నుండి వంగి చూచెననియు ఆకాశము నుండి భూమిని దృష్టించెననియు తరము తెలుసుకొనట్లుగా ఇది వ్రాయబడవలను సృజింపబడబోవు జనము ఎహోవాను స్తుతించును నేను ప్రయాణము చేయిచుండగా ఆయన నా బలము కృంగజేసెను నా దినములు కొద్దిపరచెను నేను లాగు మనవి చేసి నా దేవా నా దినముల మధ్యను నన్ను కొనిపోకుము నీ సంవత్సరములు తరతరములుండును ఆది అందు నీవు భూమికి పునాది వేసితివి ఆకాశములు కూడా నీ చేతి పనులే అవి నశించును గాని నీవు నిలచియుందువు అవి అన్నీ వస్త్రము వలె పాతగిలును ఒకడు అంగవస్త్రమును తీసివేసినట్లు నీవు వాటిని తీసివేయుదువు అవి మార్చబడును నీవు ఏకరీతిగా నుండువాడవు నీ సంవత్సరములకు అంతము లేదు నీ సేవకుల కుమారులు నిలిచి ఎందురు వారి సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడును